హాయ్ అండి, welcome back to our channel. రీసెంట్గా నేనైతే శారీస్ కోసం అని చెప్పేసి ఆర్యా కలెక్షన్స్కి వెళ్ళిన. Instagram లో చాలా ట్రెండ్ జరుగుతుంది. Instagram లోనైతే ఆర్యా కలెక్షన్ అంటే ఒక క్రేజీ ఉంది ప్రజెంట్ అయితే. సో మనకు ఆన్లైన్లో చూసినంతగా ఆఫ్లైన్లో ఉంటాయా ఉండయా, ఎట్లుంటాయి? ఆన్లైన్లో ఒక శారీ ఆర్డర్ పెట్టాలంటే వంద రకాలుగా ఆలోచిస్తాము. సో అట్లాంటిది మనకు హైదరాబాదే కదా, మనం వెళ్ళి తెచ్చుకుందాం, ఒకరోజు వన్ డే ఫైన్ చేద్దాం అని చెప్పేసి వెళ్ళినాము. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది, ఎప్పుడు Instagram చూసి మోసపోవద్దు మనము. OnlineShopping అని చెప్పేసి ఈ మధ్య ఈ సోషల్ మీడియాస్ వల్ల చాలా జనాలు మోసపోతున్నారు. చూసింది ఒకటైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో రకంగా ఉంటున్నాయి. క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఇది వర్తబుల్ అవుతుందా వర్తబుల్ కాదా అనేది చాలా వరకు నేను వెళ్ళి పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నా. అసలు అక్కడనైతే ఒక్కసారికి కూడా ఒక ట్యాగ్ ఉండదు. First rate tag rate tag అనేది అసలు లేవు. ఏ షాప్లోకి వెళ్ళినా మినిమం చిన్న షాప్కి వెళ్తే మనకు ఇంటి చుట్టుముట్టు ఉన్న షాప్లలో అయినా కానీ స్టిక్కర్ వేసి అన్నా కానీ రేట్ ట్యాగ్స్ పెడతారు. ఇక్కడ మాత్రం రేట్స్ అనేటివి అస్సలు పెట్టలేదు. మళ్ళీ మనకు నచ్చిన శారీ కనీసం రేటు తెలుసుకుందామంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. నేను ఒక టూ త్రీ శారీస్ అడిగి చూసిన, ఒకరు త్రీ థౌజండ్ చెప్తారు, ఒకరు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తారు, ఒకరు టూ థౌజండ్ టూ హండ్రెడ్ చెప్తారు, ఒకరేమో ఫిఫ్టీన్ ఫిఫ్టీ అని చెప్పి బిల్లు మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తారు. ఇట్లా ఒకటే శారీకి ఒక త్రీ ఫోర్ రేట్స్ చెప్తున్నారు. అక్కడ చాలామంది మనకు ఆన్లైన్లో ఏమవుతుందంటే వాళ్ళు చూపించినప్పుడు camera quality first of all అది మెయిన్. కెమెరా క్వాలిటీ వల్ల ఎంత డల్ కలర్ అయినా కూడా కలర్ఫుల్ అనేది మనకు కనిపిస్తుంది, కలర్ఫుల్ కనిపిస్తుంది. అదే శారీని మనము డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేస్తే ఆ క్లాత్ ఆ శారీ ఇది వర్త్ అవుతుందా ఈ కాస్ట్కు, వర్త్ కాదా అని చెప్పేసి చూస్తే ఆ ప్రైస్కి ఆ శారీ అస్సలు వర్తబుల్ కాదు అని చెప్పేసి మనకే అనిపిస్తుంది. ఇంకోటి అక్కడ శారీసు ఎట్లా అంటే ఇప్పుడు నేను చూ ఇక్కడ ఒకటి ఆరెంజ్ కలర్ శారీ పట్టుకున్నా కదా, ఆరెంజ్ కలర్ శారీ అయితే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పిళ్ళు. బయట నేను ఇక్కడ షీ నీడ్స్లో ఆర్కే కలెక్షన్లో చూసింది అయితే సెవెన్ ఫిఫ్టీ. కొన్ని శారీస్ అయితే బయట సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఉన్న డైలీ వేర్ శారీస్ అక్కడ థౌజండ్ ఉన్నాయి. మనము అంత దూరము హయత్ నగర్ నుంచి మనకు auto charge one seventy five అయింది మాకు, అంటే బుక్ చేసుకుంటే పోను వన్ సెవెంటీ ఫైవ్ రాను వన్ సెవెంటీ ఫైవ్. అట్లా మనము ఆటో ఛార్జీకే మనము ఒక త్రీ హండ్రెడ్ ఎబో పెడుతున్నాము. ఈ త్రీ హండ్రెడ్ ఎబో పెట్టి అంత దూరం శారీస్ కోసం వెళ్ళి మళ్ళీ మనకేం నచ్చకుండా రిటర్న్ వస్తే అది ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి. నాకైతే అస్సలు నచ్చలేదు. చాలామంది ఆర్య కలెక్షన్ నేను ఎప్పటి నుంచో అనుకున్నా, నిజం చెప్తున్నా, నేను అందరిలాగానే Instagram లో చూసి ఆర్య కలెక్షన్ విజిట్ కావాలా విజిట్ కావాలా అని చెప్పేసి విజిట్ చేసిన.
అక్కడ ఏంటి అంటే శారీస్ అనేది ఫస్ట్ ప్రాపర్గా పెట్టుకోలేదు, ఓల్డ్ స్టాక్ ఉన్నది. ఎప్పటి నుంచో మనకి Instagram లో చూపిస్తున్నటువంటి గద్వాల్ పట్టు అని చెప్పేసి, సెమీ గద్వాల్ అని చెప్పేసి, నారాయణపేట అని చెప్పేసి ఒక్క శారీ కూడా ప్రాపర్గా ఒక దగ్గర నుంచి ఇట్లా తీసుకుందాం చూద్దాం నీట్గా లేదు. అక్కడ కుప్పలాగేసేసిళ్ళు. చూపించడానికి వాళ్ళకు టైం లేదు, చూసుకోవటంలకు మనకు తెలివి లేక మనం మొత్తం అందులో నుంచి వెతుక్కుంటూ చూసుకోవాలి, అట్లా ఉంది అక్కడ. అదే అంత దూరం వెళ్ళి అంత ఆటో ఛార్జెస్ పెట్టి మనం తీసుకునే కంటే ఇక్కడే ఉండి మన లోకల్లో అదే ఒక హండ్రెడ్ ఎక్కువైనా సరే, ఇప్పుడు త్రీ దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ అనుకో, మాకు ఆ రోజు ఫోర్ హండ్రెడ్ పెట్టి అంత దూరం పోయినాం కదా. అదే ఫోర్ హండ్రెడ్లో ఇక్కడ మనకు ఒక హండ్రెడ్ ఎక్కువైనా కూడా మనం కొంచెం నిదానంగా చూసుకుంటాం. అక్కడ మాత్రం క్లౌడ్ మాత్రం జనాలు మాత్రం పిచ్చిగా పోతుళ్ళు. ఎందుకు తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. ఒక్కొక్కరు కొందరైతే nine thousand ten thousand bill చేస్తున్నారు ఆ శారీసు. అంటే వాళ్ళు పెట్టుబడుల కోసం తీసుకుంటున్నారా, మామూలుగా తీసుకుంటున్నారా, ఎట్లా తీసుకుంటున్నారా అనేది తెలియదు. కానీ ట్యాక్స్ ఉంటే మనకేమవుతుంది అని అంటే మనం చూసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. ప్రతిసారి మనం వెళ్ళి ఇయో ఇప్పుడు ఒక ట్యాగ్ లేని చీరలు తీసుకొని ఒక టూ శారీస్ తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళినాం మనకి ఎంప్లాయీ దగ్గరికి, అక్కడ ఉండే వర్కర్స్ దగ్గరికి, వాళ్ళు ఏమంటారు, అది three two thousand two hundred ఉండొచ్చు మేడం అంటారు. అదే sari same model colour difference ఉంటుంది, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక శారీకి ఏమో ఫిఫ్టీన్ ఫిఫ్టీ అని చెప్పిళ్ళు ఫస్ట్, ఇంకో శారీకి కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ సేమ్ రేట్ అని చెప్పిళ్ళు. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ బిల్లు కోసం పోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చేసింళ్ళు ఒకదానికి, ఇంకో దానికేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. అరే ఏంది ఇది ఇట్లా ఒక్కసారికి ఒక్క రకంగా చెప్తున్నారు అని చెప్పేసి నేను శారీ క్యాన్సిల్ చేసేసి ఒకేసారి ఇంకా ఇంత దూరం వచ్చి ఏం తీసుకోకుండా వెళ్తే ఎట్లుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకున్న. ఎప్పుడైనా కూడా ఆన్లైన్ అనేది మనము అస్సలు మోసపోవద్దు. మనకు నిజంగా పాతకాలంలో మనము ఏదైతే చూసి తీసుకుంటుంటేమో మనకు తెలిసిన షాపులలోనే తీసుకోవాలా, ఒక రూపాయి ఎక్కువైనా సరే. మనము ఈ కొత్తగా పెట్టిన షాపులలో అది కూడా ఎంత దూరం ఉన్నదంటే అడవిలో ఉంది, లోపలికుంది. హయత్ నగర్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంది లోపలికి. మనకు వేరే ఆటో ఫెసిలిటీ తప్ప, ఆటో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పోతేనే మనం షేరింగ్ చేసుకోవడానికి ఉంటుంది. సింగిల్గా ఒక్కరు కానీ విజిట్ చేయాలా, సింగిల్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా బోర్ కొడితే వెళ్ళి చూసొద్దాం అనేటట్టు అయితే అస్సలు లేదు అక్కడ. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు షూట్ చేసుకుంటారు ఆన్లైన్ కోసం మార్నింగ్ టైంలో. మేమైతే మార్నింగ్ టైమే వెళ్ళినాం. మార్నింగ్ టైంలో వెళ్ళేసరికి అక్కడ షూట్ టైము, ఇక్కడ మనం చూసుకోవడానికి అసలు వాళ్ళకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చూపించడానికి వాళ్ళకు టైం ఉండదు, వాళ్ళు చూపించరు. ఏమున్నా మనమే చూసుకోవాలా చూసుకోవాలా తీయాలా ఆడబెట్టాలా, చూసుకోవాలా తీయాలా ఆడబెట్టాలా. అంత ఇబ్బంది అనిపించింది నాకైతే, అసలు మంచి అనిపించలేదు. సో చాలామంది కొత్త వాళ్ళు Instagram లో చూసి వెళ్ళి మోసపోతున్నారు. దయచేసి లోకల్లో ఉన్న దగ్గరనే వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళి మీరు ఆటో ఛార్జెస్ పెట్టి అంత టైం వేస్ట్. మనం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వెతికి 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 మేము ఈవినింగ్ వరకు వెతికి వెతికి వచ్చినాము. వెతికి మేము ఒకటేసారి తీసుకొని వచ్చినాము. తీరా తిరిగి వచ్చే వరకు ఒకటేసారి తీసుకున్నాము. నాకైతే అస్సలు వర్త్ అనిపించలేదు. ఎందుకంటే అవే పట్టు శారీలు సేమ్ కాస్ట్ నేను ఆర్ఎస్ బ్రదర్స్లో చూసిన, కేఎల్ఎంలో చూసిన, మనము ఆర్కే కలెక్షన్లో కానీ ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మనకి ఇక్కడ ఉన్న షాపింగ్లలో ఉన్న అవే అక్కడ ఉన్నాయి కూడా అవే ఉన్నాయి. అసలు క్వాలిటీ మాత్రం సెమీ గద్వాల్ క్వాలిటీ అయితే మనం తీసుకోలేము. అంత లైట్, మరీ డిమ్ము లైట్ ఉన్నాయి. క్లాత్ కూడా మరీ దారుణంగా ఉన్నాయి. కొన్ని కొన్ని శారీస్ అయితే కొన్ని మాత్రమే వర్తబుల్ ఉంటాయి, కొన్ని అస్సలు వర్తబుల్ లేవు. అసలు మంచిగా అనిపించలేదు. చాలామంది వచ్చి ఇబ్బంది పడుతున్నారు అక్కడ, ఎందుకంటే రేట్లు లేక మెయిన్. వాళ్ళు ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు రేట్స్ వేసుకోండి, సెట్ చేసుకోండి. కస్టమర్స్కి మీరు ఇవి చెప్పే విధానం కోప్పడకుండా నిదానంగా చెప్పండి. చాలామంది ఒకరు ఒకరు వచ్చిళ్ళు సిస్టర్, మేము ఒకరోజు <clears throat> ముందు రోజే శారీ తీసుకుపోయిళ్ళు, డ్యామేజ్ వచ్చింది, నెక్స్ట్ డేనే తీసుకొచ్చిళ్ళు, మేము రిటర్న్ ఇవ్వం డ్యామేజ్కు అని చెప్పేసి ఒక ర్యాష్గా చెప్పేసిళ్ళు అన్నట్టు. కానీ Instagram లో మాత్రం వాళ్ళ వర్ష వాళ్ళ పర్సన్సా ఎవరి పర్సన్సో కస్టమర్సో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు మాత్రం మొత్తం పాజిటివ్ చెప్పించేసి చే పెడుతున్నారు. ఏదైనా చూడండి, డబ్బులు మనము మనవి, మనకు బుద్ధి లేక మనం పోయి ఖర్చు పెట్టుకుంటాం. కానీ మనము చూసి ఆచి తూచి ఆలోచించి ఒక అడుగు వేయాలా. ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు కదా అని చెప్పేసి పోయి అనవసరంగా మోసపోవడం తప్ప ఏముండదు. ఇప్పుడు ఏదైనా సరే మనకు వర్త్ అనిపించిన దగ్గర ఒక రూపాయి ఎక్కువ అయితే క్వాలిటీ మనకు తెలుసు, ఆ షాప్ వాళ్ళు మనకు తెలుసుంటారు కాబట్టి అక్కడ వెళ్ళి తీసుకోవాలా. ఈ.